ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రాదుర్భావ చరిత్ర. అందులో మొదటిది సోమనాథేశ్వర జ్యోతిర్లింగ ప్రాదుర్భావము. దీనిని సూతుడు శౌనకాది మహర్షులతో చెప్పినాడు. ఓ తపోధనులారా, ద్వాదశ జ్యోతిర్లింగములు ఆవిర్భవించిన చరిత్రను, వాటి మాహాత్మ్యాన్ని చెబుతున్నాను, వినండి. పూర్వము దక్ష ప్రజాపతి తన అశ్విన్యాది ఇరవై ఏడుగురు కన్యలను చంద్రునికి ఇచ్చి వివాహం చేశాడు. చంద్రుడు రోహిణీయందు మిక్కిలి అనురాగం కలవాడై ఉండి తక్కిన భార్యలను నిర్లక్ష్యం చేయగా వారు తండ్రితో భర్త విషయంలో తమ అసంతృప్తిని గూర్చి మొరపెట్టుకున్నారు. దక్షుడు అల్లుడైన చంద్రుని వద్దకు వచ్చి భార్యలందరి యందు సమభావాన్ని కలిగి ఉండమని కొన్ని హితోక్తులు చెప్పాడు. గాని ప్రారబ్ధం బలీయమైన కారణంగా చంద్రుడు ఆయన మాటలను లెక్క చేయలేదు. అలా పలుమార్లు చెప్పినా నిర్లక్ష్యం చేసిన చంద్రుణ్ణి క్షయవ్యాధి పీడితుడవు కమ్ము అని శపించాడు దక్షుడు. మరుక్షణంలో చంద్రుడు క్షయరోగి అయ్యాడు. చంద్రుడు క్షీణించగానే దేవతలు, ఋషులు, మనుష్యుల ఆదిగా ముల్లోకాల ప్రాణికోట్లు తల్లడిల్లిపోయాయి. తనువునిచ్చిన తండ్రి, తనయనిచ్చిన మామ, ఈ ఇద్దరూ సమానంగా గౌరవింపతగినవారు. అట్టి మామగారి మాటను ధిక్కరించినందుకు తగిన ప్రాయశ్చిత్తం జరిగిందని చంద్రుడు కూడా బహిరంగంగానే కుమిలిపోసాగాడు. తొందరపడి శపించినందుకు దక్షుడు కూడా దుఃఖించాడు. అందరూ కలిసి వెళ్ళి పితామహునితో జరిగిన దానిని చెప్పి మీది కర్తవ్యాన్ని ఉపదేశించవలసిందిగా కోరగా ఆయన చంద్రునితో కూడి మీరందరూ ప్రభాస క్షేత్రానికి వెళ్ళి అక్కడ శివలింగాన్ని స్థాపించి మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ వేదోక్తంగా శివుణ్ణి ఆరాధించండి. ఆయన అనుగ్రహంతో మీ అభిష్టాలన్నీ సఫలమవుతాయని చెప్పి పంపించాడు. వారు అలాగే చేశారు. వారి పూజకు ప్రసన్నుడైన శంకరుడు ప్రత్యక్షమై, ఓ దేవతలారా, మీ మనోగతము నాకు తెలుసు. దక్షుని శాపము తప్పదు. తపోధనులైన వారి వాక్కు తిరుగులేనిది. ఇక ఈ పైన చంద్రుడు ప్రతిరోజు షోడశ కళా ప్రపూర్ణుడై ప్రకాశించటం అనేది ఉండదు. లోకహితాన్ని కోరి నేనొక వరాన్ని ఇస్తున్నాను. ఓ చంద్ర, ఈ పైన నీ కళలు శుక్లపక్షంలో దినానికి ఒకటి చొప్పున వృద్ధి చెంది పూర్ణిమ నాడు మాత్రం పదహారు కళలతో ప్రకాశిస్తావు. ఆపై కృష్ణపక్షంలో ప్రతిరోజు ఒక్కొక్క కళ క్షయించి అమావాస్య నాడు కళ అనేది లేకుండా పూర్తిగా క్షయిస్తావు అని వరమిచ్చాడు. శంకరుని పలుకులకు సంతుష్టాష్టాంతరంగులైన దేవతలు, మహాదేవ, ఏ కృపాసిందో, నీ అనుగ్రహంచే లోకాలకు ముప్పు తప్పింది. మాదొక్క విన్నపము. జరిగిన దానికి నిదర్శనంగా పార్వతితో కూడి ఈ క్షేత్రంలో స్థిరంగా ఉండిపో. చంద్రునిపై కరుణ చూపినట్లుగానే మానవులపై కూడా నీ మహిమను విస్తరించు అని ప్రార్థించారు. అంతట శంభుడు తథాస్తు అని పలికి తన తేజస్సును అక్కడ నిలిపి అంతర్ధానమయ్యాడు. దేవతలు అక్కడ ప్రతిష్ఠించిన కుండానికి చంద్రకుండమని పేరు. ఆ కుండంలో ఆ కుండంలో మానకుండా ఆరు నెలలు స్నానం చేస్తే క్షయ, కుష్ఠ మొదలుగా సమస్తమైన వ్యాధులు నశిస్తాయి. చంద్రుని పేరుతో వెలిసిన లింగమే సోమనాథేశ్వర జ్యోతిర్లింగము. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉన్నది.